బీజేపీలో ఉంటే కేంద్ర మంత్రిని అవుతుండే. అయ్యో ఏమే, బీజేపీలో ఉంటే కేంద్ర మంత్రి అవుతుండే, మరి ఇప్పుడేమైంది రాజగోపాలన్న? అనవసరంగా కాంగ్రెస్లోకి వచ్చిన నన్ను ఎవ్వరు దేక్తలేరు కార్యకర్తలతో ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి. అమ్మ కథ పెద్దగా ఉంది, చూడ్రి ఒకసారి ఇక్కడ. ఇగో after one year I will become a king అని అని ఆ ఒక్కటి అడక్కు సినిమాలో రాజేంద్ర ప్రసాద్ డైలాగ్ ఉంటుంది. సరిగ్గా ఇలాగే ఉంది మన మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి komatireddy rajagopal reddy గారి వ్యవహారం. కొన్ని రోజుల క్రితం వరకు ఎవరు వచ్చినా కొన్ని రోజుల్లో మంత్రిని అవుతున్నా మీ పనులన్నీ చేసి పెడతా అనేవాడట. పేరు ముందు మంత్రి అనేది ఉండాలనేది ఆయన చిరకాల వాంఛ. కానీ ఏమైందో ఏమో నాలుగు రోజుల నుంచి నిరాశగా మాట్లాడుతున్నాడట. అనవసరంగా పార్టీ మారినా ఎవరు పట్టించుకోవడం లేదు, బీజేపీలో ఉంటే బాగుండేదని తెగ ఫీల్ అయిపోతున్నారట. దీంతో మునుగోడు అంతటా ఆయనకు ఏమైందన్న చర్చ కూడా బాగా నడుస్తూ ఉంది. komatireddy brothers ఉమ్మడి నల్లగొండ జిల్లాలో బాగా పలుకుబడినటువంటి నేతలు, ఏళ్లుగా జిల్లా రాజకీయాల్లో పాతుకుపోయేవారు పాతుకుపోయిన వారు. అయితే మంత్రి లేదంటే ఎంపీ అన్నట్టుగా వీరి ప్రస్థానం ఉంటుంది. అటు కాంగ్రెస్ ఇటు ఇటు బీజేపీలోనూ వీరి ముద్రలు ఉన్నాయి. ఇందులో పెద్ద ఆయన komatireddy వెంకటరెడ్డి ప్రస్తుతం రాష్ట్ర కేబినెట్లో కీలక శాఖ నిర్వహిస్తున్నాడు, మన జ్యూస్ మంత్రి వెంకటరెడ్డి గారు. సో సోదరుడు రాజగోపాల్ రెడ్డి ముసుగు మునుగోడు రాజకీయాలను శాసిస్తున్నాడు. అయితే అన్నకు దక్కిన మంత్రి పదవి తమ్ముడికి మాత్రం దక్కకపోవడంతో పంచాయతీ మొదలైందని జిల్లాలో గుసగుసలు మొదలైనాయి. ఇటీవల తనను కలిసిన నియోజకవర్గ కార్యకర్తల దగ్గర ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి తన గోడును వెళ్లబోసుకున్నారట. కాంగ్రెస్ పార్టీలోకి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి తప్పు చేశానంటూ నిరాశ నిరాశాజనకంగా మాట్లాడారట. ఇక ఇక్కడ ఒక్కరూ పట్టించుకోవడం లేదని వాపోయారట. బీజేపీలో ఉండి ఉంటే ఎంపీగా గెలిచి కేంద్ర మంత్రి అయ్యేవాడని చెప్పుకొని బాధపడ్డారట. ఏ మంత్రి దగ్గరకు వెళ్ళినా నియోజకవర్గానికి ఒక్క పని చేయలేకపోతున్నానని బాధపడుతున్నారట. తనకు మంత్రి పదవి రాదనే నిరాశలో రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతున్నారని, ఆఖరికి తన అన్న మంత్రి komatireddy వెంకటరెడ్డి కూడా తనకు సాయం చేయడం లేదని కార్యకర్తల దగ్గర ఆవేదన చెందారట. ఇక రాజగోపాల్ రెడ్డికి ఈసారి మంత్రి పదవి దక్కకపోవచ్చని అనుకుంటున్నారు. ఇప్పటికే ఆ కుటుంబంలో వెంకటరెడ్డికి ఇచ్చారు కాబట్టి మరొకరికి ఛాన్స్ ఉండదని కాంగ్రెస్ వర్గాల్లో చర్చ జోరుగా నడుస్తా ఉంది. దీంతో రాజగోపాల్ రెడ్డికి నిరాశ తప్పకపోవచ్చని అంటున్నారు. వెంకటరెడ్డి తమ్ముడికి పదవి రాకుండా చేస్తున్నాడన్న చర్చ కూడా జోరుగా జరుగుతోంది. రాజకీయంగా తనకు ఇబ్బంది ఇబ్బంది అన్న ఉద్దేశంతోనే మంత్రి పదవి దక్కకుండా చేస్తున్నాడని రాజకీయ వర్గాల్లో ప్రచారం అవుతుంది. ఇన్నాళ్ళు అన్నదమ్ముల అనుబంధం రామ లక్ష్మణులు అన్న ట్యాగ్ లైన్ ఇద్దరికి ఉండేది. తాజా రాజకీయ పరిణామాలతో ఇప్పుడు అవి ఒట్టి ప్రచారంగా మిగిలిపోతుందని పలువురు వ్యాఖ్యానిస్తా ఉన్నారు. నిజంగానే అనిపిస్తుంది చూస్తుంటే.
అయితే ఏమైందంటే అంటే ఇగో నేను చెప్తా ఒక్క నిమిషం ముచ్చట ఏం జరిగిందంటే, మన మన ఎమ్మెల్యే ఎక్కడ పోయినా కనబడతలేడు. అంతకుముందు అప్పుడు క్యాబినెట్ విస్తరణ జరుగుతుంది, ఢిల్లీకి పోతున్నాడు ముఖ్యమంత్రి వస్తున్నాడు అని వరుసగా నాలుగు రోజులు పోయొచ్చిండు చూసినావా? గదే ఒకటే నెలలో రెండు మూడు సార్లు పోయొచ్చిండు. అయితే ఆ టైంలో ఆయన పోయి ఢిల్లీలోనే మకాం వేసిండు. అప్పుడు పోయే ముందు ఇదే కాంగ్రెస్ కార్యకర్తలతో మునుగోడులో కలిసి, సార్ నాకు ఈ పని చేసి పెట్టండి, సార్ నాకు ఇది చేసి పెట్టండి. హే ఇప్పుడు ఏం చేస్తాం రా, రేపు నేను మంత్రిని అవుతా, ముంగలంగా మంత్రి ఉంటే దానికి దాని పతార వేరే ఉంటుంది, మంత్రి అయినాక మనం మస్తు పనులు చేసుకోవచ్చు అని చెప్పేసి అందరు కార్యకర్తలు గప్పాలు కొట్టుకున్నాడు. అది వచ్చిన వాళ్ళందరికీ అదే చెప్పినట, ఏ ఉట్టి ఎమ్మెల్యేగా పెడితే ఏముంటుంది, నేను మంత్రిని అయినాక నీకు సంతకం పెడతా, నేను మంత్రిని అయినాక నీకు రికమెండేషన్ లెటర్ ఇస్తా, నేను మంత్రిని అయినాక నీకు పని ఇస్తా అని చెప్పేసి చిన్న కార్యకర్తకు, పెద్ద కార్యకర్తకు, చిన్న లీడర్కు, పెద్ద లీడర్కు, లెఫ్ట్కు, రైట్కు అందరికి అదే ముచ్చట చెప్పుకున్నాడు. చెప్పుకొని ఢిల్లీ ఫ్లైట్ ఎక్కిండు. ఢిల్లీ ఫ్లైట్ ఎక్కినాక ఢిల్లీ ఫ్లైట్ పోయి ఆడపోయి కూర్చున్నాడు. నాకు మంత్రి పదవి కావాలని కాంగ్రెస్ వాళ్ళ అది అది అధినాయకులు ఉంటారు కదా, అధిష్టానం దగ్గర ఉన్న పెద్ద పెద్ద నాయకులు, వాళ్ళందరి ఇళ్ళకు తిరిగిండు. ఎక్కడ కూడా ఆశ లేదు, ఆశ ఆ కథ లేదు, వచ్చేటువంటి అవకాశం లేదు. ఇక చివరికి మళ్ళీ అదే ఫ్లైట్ వేసుకొని వెనకకు వచ్చిండు. వచ్చిన కాడ నుంచి అసలు కనపడతలేడు, ఏడ ఏడ చూసా కనపడతలేడు. అరే ఏమైపోయా మా సారు ఎమ్మెల్యే సారు మంత్రి అయితే పోయిండు ఢిల్లీకి, మరి మంత్రి అయిందా కాలేదా, ఏమైంది, వస్తుందా రాదా, మనకి ఈ పని చేసి పెడతాడా లేదా, ఉన్నదే ఐదేండ్లు, అలా ఆల్రెడీ ఒక ఏడాది వీకింది, ఇంకా ఉన్నదే నాలుగేండ్లు, ఈ నాలుగేళ్లలో మనం సంపాదించుకోకపోతే ఎట్లా అని చెప్పేసి కొంతమంది కార్యకర్తలు మునుగోడుకెళ్ళి కొంతమంది, చండూరుకెళ్ళి కొంతమంది, సౌటుపల్లికి వెళ్ళి కొంతమంది, వీళ్ళందరూ కలిసి సార్ ఏడ ఉండని దేలాడుకుంటూ దేలాడుకుంటూ హైదరాబాద్కి వచ్చారు. ఆడ అపోలో హాస్పిటల్ వెనకంగా బంజారాహిల్స్లో సార్ ఇల్లు ఉంటుంది. ఎవరిది పెద్ద బంగ్లా, గుట్ట మీద పెద్ద బంగ్లా ఉంటుంది. ఆ బంగ్లాలో రాజగోపాల్ రెడ్డి ఇంటికాడికి పోయి రాజగోపాల్ రెడ్డిని కలిస్తే, సార్ ఏమైంది సార్ మీరు మంత్రి అయితే అంటే ఏమైపోయా మీరు, మరి ఏంది కథ అంటే, ఏ ఏం మంత్రి ఏమో పోరా, అనవసరంగా వచ్చిన ఇళ్ళకు, నేను అనవసరంగా వచ్చిన ఇళ్ళకు ఇళ్ళకు రాకపోతే నేను బీజేపీలో ఉంటే నీ తల్లిని అమ్మ నేను మంచిగా కేంద్ర మంత్రిని ఐదు భువనగిరికి గెలిచి ఇళ్ళకు వచ్చిన కాబట్టే ఇప్పుడు నన్ను ఎవరు దేక్తలేడు, అంతకుముందేమో నువ్వు రా అన్నారు, అసలు నేను రాకపోతే కాంగ్రెస్ పార్టీకి అంత బలం ఎక్కడిది ఎన్నికల ముంగల, నేను వచ్చిన కాబట్టికనే కాంగ్రెస్ పార్టీ గెలిచింది, నేను వచ్చిన కాబట్టికనే కాంగ్రెస్ పార్టీకి ఊపు ఊపు వచ్చింది, నేను వచ్చిన కాబట్టికనే కాంగ్రెస్ పార్టీకి అరవై అరవై నాలుగు సీట్లు వచ్చినాయి అని చెప్పేసి మొత్తం డల్లుగా నీరసంగా మాట్లాడినంట. మరి సరే సార్ మంత్రి పదవి రాకపోతే రాకపోయే, నీకు మంత్రి పదవి ఇవ్వకపోతే మరి మన పనులన్నా చేసి పెట్టంటే, నీ పని ఎక్కడ దేవుడు ఎరుగు, నీ మీ పనులు ఎక్కడిది దేవుడు ఎరుగు, అరే నా ఫోన్ ఎవడు ఎత్తలేడు, ఏ మంత్రి ఫోన్ ఎత్తలేడు, సొంతంగా మా అన్ననే నా ఫోన్ ఎత్తలేడు, ఎన్నిసార్లు ఫోన్ చేసినా కట్ చేస్తున్నాడు, బిజీ అని వస్తుంది నాకు అని చెప్పిండంట. ఏ చెప్పి మొత్తం అయిపోయి పైసలు లేవు, పని అయితే లేదు, నేను ఏం అధికార పార్టీలో ఉన్నా, నాకు మంత్రి పదవి రాలేదు, నాకు ఏ పని అయితే లేదు అని చెప్పేసి మొత్తం నీరసం అయిపోయి చిన్న ముఖం చేసుకొని కార్యకర్తలతో మాట్లాడిండంట. ఇక గిట్లా చెప్పిండంట కథ. ఆ కార్యకర్తలు బయటకు వచ్చి మన లాంటి వానికి చెవులో ఊదిరు, ఇటు ఇటు అయిందన్న ఇటు ఇటు కథ, మన ఎమ్మెల్యే అసలు ఆగమాగా ఉన్నదే పరిస్థితి, మొత్తం అనవసరంగా వచ్చిన ఇళ్లకు అని ఫీల్ అవుతున్నాడు. ఇప్పుడు బీజేపీలో ఉంటే కేంద్ర మంత్రిని అయితే అని చెప్పుకున్నాడు.
ఇప్పుడు ఇట్లా వచ్చి గిట్లా అవుతున్నాడు. ఇది దానికి కారణము వెంకటన్ననే, నీ అమ్మ సొంత అన్ననే గిట్లా మోసం చేస్తున్నాడు మన ఎమ్మెల్యే గారిని అని చెప్పేసి కార్యకర్తలు కూడా పాపం ఆడిడ గోస నిలబోసుకుంటున్నారు. ఇది జరిగినటువంటి వ్యవహారం. కానీ రాజగోపాల్ రెడ్డి గారు మీకు ఆశకు అద్దు ఉండాలి. వెనకటికో సామెత ఉంటుందా, ఏం సామెత అది? చచ్చిపోయిన నా భార్య ఉండగా పలిపోయిన బుడ్డెడు పాలిచ్చిందని. నువ్వు నీ బీజేపీలో ఉంటే నువ్వు గెలుస్తావో గెలవో తెలియదు. ఆల్రెడీ మునుగోడులో ఓడిపోయినావు నువ్వు ఎమ్మెల్యేగా పోటీ చేసి, మళ్ళీ భువనగిరికి వెళ్ళి అది బీజేపీ నుంచి గెలుస్తావో గెలవో తెలియదు. నువ్వు గెలుచుడు సరే గెలిచినావనే అనుకుందాం, గెలుస్తావనే అనుకుందాం. గెలిస్తే నీకంటే పెద్ద లీడరు ఈటల రాజేందర్ గారు, నీకంటే పెద్ద లీడర్ కదా, స్టేట్ లీడర్ ఆయన. నువ్వు మహా అయితే నువ్వు రాజగో komatireddy Rajagopal Reddy నల్గొండ లీడర్ అంతే. బట్ నేను పక్క జిల్లాలలో పెద్దగా నీకు అంత ప్రచారం లేదు, నీకు నీ నీ ముఖం చూసి ఎవడు ఓటు కూడా వేయడాడు. సో స్టేట్ లీడర్ ఈటల రాజేందర్, ఆయన కూడా ఎంపీ బీజేపీ నుంచి గెలిచిండు. ఆయనకి ఇచ్చారు కేంద్ర మంత్రి పదవి. ఆయన ఇలా రాష్ట్ర శాఖ ఏమంటేనే ఇస్తలేరు. ఏ నువ్వు మా పార్టీలో ఉట్టి పెరగలేదు, నువ్వు మా పార్టీలో ఉట్టి పెరిగినావు, ఏమన్నా గెలిస్తే గెలిచినావు కావచ్చు ఎంపీ, కానీ మా ఆర్ఎస్ఎస్లో పుట్టి ఆర్ఎస్ఎస్లో పనిచేసి బీజేపీలో పనిచేస్తేనే నీకు శాఖ ఇస్తాం అని చెప్పేసి ఆయన కేంద్ర మంత్రి లేదు. ఇప్పుడు రాష్ట్ర శాఖ ఇచ్చేటువంటి అవకాశాలు కూడా లేవు, ఆయనకి ఇవ్వలేదు. సరే ఆయనను పక్కన పెడదాం. రఘునందన్ రావు అయితే ముందు నుంచే ఉన్నాడు కదా బీజేపీలో, మంచి మాటకారే కదా, మంచిగా లాజిక్లు మాట్లాడతాడు కదా, కోర్టులను కూడా తిడతాడు కదా అప్పుడప్పుడు, కోర్టులను కూడా స్టేట్ ఇస్తామని చెప్పేసి జడ్జిలను కూడా తిడతాడు కదా ఆయన. అంత పెద్ద మోత వరకే కేంద్ర మంత్రి పదవి ఇవ్వలేదు, అంత పెద్ద మోత వరకే రాష్ట్ర శాఖ ఇచ్చేటువంటి అవకాశం లేదు. పోనీ ఆయన కూడా పక్కన పెడదాం. బీజేపీలో మొదటిసారి గెలిచినటువంటి, ఇప్పుడు రెండోసారి గెలిచినటువంటి, మొదటిసారి రాష్ట్రంలో బీజేపీ లేనప్పుడు ఆ టైంలో కవిత మీద గెలిచి రెండవసారి మళ్ళొకసారి గెలిచినటువంటి ధర్మపురి అరవింద్ ఉన్నాడు కదా, ఆయన ఒక బీసీ సామాజిక వర్గం బిడ్డ కదా, ఆయనకు కూడా కేంద్ర మంత్రి ఏకపాయ, ఆయనకు కూడా రాష్ట్ర శాఖ ఏకపాయ. ఇలా అందరినీ పక్కన పెట్టి నీకు ఎట్లా ఇస్తారే రాజగోపాల్ అన్న చెప్పు నువ్వు? ఇంతమంది ఉద్దండులను ఇంతమంది మోతవారని కాదని ఇక నువ్వు ఊసిపడ్డావు అని చెప్పేసి నీకు ఇస్తారా? ఎట్లా ఇస్తారు చెప్పు? నిన్ను తీసుకుపోయిందే నువ్వు ఏదో నల్లగొండలా మొత్తం జెండా ఎగరేస్తావు, మొత్తం కట్టకట్టేస్తావు అని చెప్పేసి నువ్వు నిన్ను తీసుకుపోయి పద్దెనిమిది వేల కోట్ల ప్రాజెక్ట్ ఇచ్చి నీకు బీజేపీని ఏదో పుంజుతావని తీసుకుపోతే బీజేపీని బొంద పెట్టి వచ్చినావు పోయాడా ఏడా మునుగోడులా. మళ్ళీ నువ్వు నేను బీజేపీలో కోతా, ఇంకా ఇంకా బీజేపీలో కో మరి ఇప్పుడు రేపు మాపో చూసి మళ్ళీ నాకు తెలిసి ఇప్పటికి నువ్వు మూడు సార్లు పార్టీ మారినావు, ఇక బీజేపీలోకి పోతే నాలుగోసారి అవుతుంది. మా వివి వి సిక్స్ వివేక్ రికార్డు ఉంది, ఆ రికార్డు నువ్వు బ్రేక్ చేసినావు అవుతావు. ఇంకా ఆయన బ్రేక్ చేయాలంటే ఇంకా రెండు మూడు సార్లు మారాలి నువ్వు, కానీ ఇక ఇద్దరు ఒక దగ్గరనే అవుతారు. ఇప్పుడు ఆయన కూడా నెక్స్ట్ కాంగ్రెస్ పార్టీ పోతే మళ్ళీ అదే పార్టీలో ఉంటాడని నమ్మకం లేదు. మళ్ళీ నెక్స్ట్ అధికారంలోకి ఏ పార్టీకి వస్తే ఆ పార్టీ కాడుకో చేతులు కట్టుకొని నిలబడి ఇంకా మరి నేను వస్తా ఏం తీసుకుంటారా తీసుకోరా అని అడుగుతాడు. ఇక ఆ పార్టీ వాళ్ళు కూడా ఆయనకు మీడియా ఉంది కదా, పేపర్ ఉంది కదా, ఏమో ఏది పడితే అది రాస్తా అని చెప్పేసి తీసుకున్నా తీసుకుంటారు. కానీ ఈయన బీజేపీలో ఉంటాడంటే కేంద్ర మంత్రి అవుతాడంట. చెప్పుకోవడానికైనా ఉండాలి కొంచెం ఏమన్నా.